శ్రీ దూలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో J V L bulls Jakkula Sahasra Yadav గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. పదమూడవ జతగా పద్నాలుగో జతగా కళ్ళం సాంబశివారెడ్డి గారు, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఫస్ట్
మూడు వందల అడుగుల దూరాన్ని యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నవి.
మొదటి నుంచి చూడలేదుగా, మేము చూస్తున్నాం కాబట్టి మాకు తెలుసు.
జక్కుల సెలవు J V L bulls Jakkula Sahasra Yadav గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
వస్తున్నా, బయలుదేరాను.
శ్రీ సాయిబాబా ఆశీస్సులతో కళ్ళం సాంబశివారెడ్డి గారు, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. J V L bulls Jakkula Sahasra Yadav గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ దూలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జేవిఎల్ బుల్స్ జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దూలగుట్ట ఉగ్ర నరసి బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జేవిఎల్ బుల్స్ జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనిస్తున్నాయి. కళ్ళం సాంబశివారెడ్డి గారు, కళ్ళంవారిపాలెం, తోటలూరు మండలం, కృష్ణా జిల్లా. మీ జత బయలుదేరి రావాలండి. జేవిఎల్ బుల్స్ జక్కుల సహస్ర యాదవ్ గారు, జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జేవిఎల్ బుల్ జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్ర వారి జత పోటీలో ఉన్నాయి. Okay, thank you.
కళ్ళం సాంబశివారెడ్డి గారు, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రావాలి. జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జేవీఎల్ బుల్ జక్కుల సహస్ర యాదవ్ గారి జత ప్రదర్శనిస్తున్నాయి. కళ్ళం సాంబశివారెడ్డి గారు, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా బయలుదేరి రావాలి. శ్రీ దూలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జేవీఎల్ బుల్ జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ప్రసాద్ అటువైపు శ్రీను ముగ్గు పోంచాలి. కోర్టులో పనిచేశారు, అటువైపు ముగ్గు పోయాలి. లైన్ కనపడతలా, సున్నం తీసుకెళ్ళిపోయారు. పది నిమిషములో ఉన్నది, పది నిమిషములో ఉన్నది. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో కళ్ళం సాంబశివారెడ్డి గారు, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా బయలుదేరి రావాలండి మీ జత. J V L bulls ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పదకొండు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ తూలగుట్ట బాలవక్క నరసింహస్వామి ఆశీస్సులతో జేవీఎల్ బుల్ జక్కుల వెంకటేశ్వర్లు యాదవ్ గారు, జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
కల్లం సాంబశివారెడ్డి గారు, కల్లంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా బయలుదేరి రావాలి, త్వరగా రావాలండి. J V L Bulls జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఐదు ఆరుగురు గ్రైండర్లు వేసి తిప్పినట్టు తిప్పిండు. మామూలు తిప్పుడు తిప్పలేదు. ఈ అక్క ఈ దగ్గర తిరిగితే మేము ఉండేవాళ్ళు, ఆ దగ్గర తిరుగుతాం.
J V L Bulls జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
రన్నింగ్ లో కూడా తనేటట్టుంది అది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి.
నాలుగు నిమిషములు ఉన్నది, నాలుగు నిమిషములు ఉన్నది. జేవీఎల్ బుల్స్ జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
చెప్పు.
సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడు నిమిషములు ఉన్నది, మూడు నిమిషములు ఉన్నది.
చెప్పమని బాగున్నామని గుంటూరు దొండపందెం లైవ్కి వచ్చిన, దొండపందానికి లైవ్కి వచ్చిన, లైవ్ లైవ్ దొండపందెం ఏడన్నా?
సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జేవీఎల్ బుల్స్ జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి పదిహేడు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలోను, అటు చివరకు వెళ్లి మరల తిరిగి యాభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఆరో స్థానంలోనూ కొనసాగుతారు. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఎనభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి సహస్ర యాదవ్ గారు జక్కుల, జేవీఎల్ బుల్ సహస్ర యాదవ్ గారు జక్కుల, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒక్క నిమిషము ఉన్నది. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో పదిహేడు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలోను, ఈ రౌండ్లో యాభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలోను, ఎనభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి ముప్పై సెకండ్లు ఉన్నది. పదిహేడు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలోను, యాభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలోనూ కొనసాగుతారు. జేవీఎల్ బుల్స్ జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. సమయము పూర్తయినది.
లేదు, ఆర్కేం దొరకలేదు. ఆర్కేం దొరకలేదు.
సమయము.